హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఈవేళ మీకు పాల్గొన పౌర్ణమికి ఈ విధంగా ఒత్తి చేసుకుని లక్ష్మీదేవి పుట్టినరోజు అండి. పాల్గొన పౌర్ణమి అంటే ఆ పౌర్ణమికి మనం ఈ విధంగా ఒత్తినైతే వెలిగించుకుందాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. అమ్మ లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి లేచి ఆ రోజు మనకి దర్శనమిచ్చారన్నమాట. పాలకడలలో పాలసముద్రం నుంచి లేచి పాల్గొన మాసంలో, అది పాల్గొన పౌర్ణమి అన్నమాట. అమ్మవారి పుట్టినరోజు అంటారు లక్ష్మీదేవిని. అందుకని ఈ విధంగా ఒత్తి చేసుకుని వెలిగించి అమ్మవారి ఆశీర్వాదం మన అందరం తీసుకుందాం. పిండి దీపంలో పెట్టి ఆవు నేతిలో ముంచి పిండి దీపం వెలిగించి పొద్దున పూట ఆవు నేతిలో ముంచి అమ్మవారి సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదండి. అనుకున్న కోరికలన్నీ మనకి నెరవేరుతాయి అన్నమాట. ఈ విధంగా చేసుకొని వెలిగించుకోండి. ఇవి మనం ఈ విధంగా మనం ముప్పై మూడు పోగులు చొప్పున పోసుకుందామండి. ఈ విధంగా ముప్పై మూడు పోగులు పోసుకోవాలి. ఈ విధంగా ముక్కలు చేసుకుందామండి. ఈ విధంగా పోసుకుందాం. మళ్ళీ పోసుకుందామండి. మళ్ళీ ముప్పై మూడు పోసుకుని అన్నీ అలా ముప్పై మూడు ముక్కలు మనం ఒత్తులుగా ముప్పై మూడు చొప్పున ముప్పై మూడు పోగులతో ఈ విధంగా ఒత్తుల్ని చేసుకుందామండి. ముప్పై ఒకటైనా పోసుకోవచ్చు. మనకి నెలకు ముప్పై ఒకటి కన్నా ఎక్కువే ఉండవు. కాకపోతే రెండు ఎక్స్ట్రా పోసుకుంటే మంచిదే. తక్కువ పోసుకోకూడదు కానీ ఎక్కువ పోసుకోవచ్చు. అలా ముప్పై ఒకటి కన్నా ముప్పై రెండు ముప్పై మూడు పోసుకోండి, తప్పులేదు. ఈ విధంగా పోసేసుకుందామండి. మళ్ళీ పోసుకు చూపిస్తాను. అలా ఈ విధంగా కూడా ఇలా ఒక ముప్పై మూడు పోసుకుని ఈ విధంగా మనం చిన్న చిన్న పెట్టేస్గా చేసుకుందామండి.
ఎయిట్ ఎయిట్ అవుతాయండి ఒక్కొక్కటి. ఆ విధంగా వీటిని ఇప్పుడు మనం కొంచెం లావు అవుతాయి పర్లేదు, ఇలా చివర్లో మెలిపెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. కొంచెం పాలతో అద్దుకుంటూ కొంచెం పత్తి పెట్టుకుని ఈ విధంగా దూదితో కలుపుకుంటూ కొంచెం బారు కావాలన్నా బారుగా చేసుకోవచ్చండి. ఇదే విధంగా ఈ విధంగా మొత్తం ముప్పై మూడు రెడీ చేసి చూపిస్తానండి. ఈ విధంగా ఆరు ఆరులు ముప్పై ఆరు ఒత్తులు చేసుకున్నామండి. ముప్పై ఒకటి చొప్పున అలా అదే ఆ యొక్క ఆరు ఒకటి, ఈ ఆరు రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఆరులు ముప్పై ఆరు, ఇలా ముప్పై ఆరు ఒత్తుల్ని మనం ఇప్పుడు ఒక మాల కట్టినట్టుగా కట్టుకుందామండి. చూపిస్తాను. ఈ విధంగా ముందు కొంచెం చిన్నగా వచ్చినాయి కట్టుకుందామండి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా మనం ముప్పై ఆరు కదండి, ముప్పై ఆరు అంటే ఆరు వరుసలు ఆరు ఆరు చొప్పున ఈ విధంగా కట్టేసుకుందామండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అలా ఇంకొక ఆరు పెట్టుకుందాం, పన్నెండు అవుతాయి. అలా పన్నెండు పన్నెండు చొప్పున మూడు పన్నెండు ముప్పై ఆరు మీకు నేను చూపిస్తాను అండి కట్టి వరుసగా. జై శ్రీ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఇలా ఇలా అన్నీ ఆరు ఆరు చొప్పున మీకు ఆరు ఆరు పన్నెండు పన్నెండు పువ్వులు చొప్పున పన్నెండు పువ్వులు చొప్పున ఇలా కడతానండి. మూడు పన్నెండు ముప్పై ఆరు అవుతాయి. చూస్తూ ఇది చూడండి, ఈ విధంగా ఇవి ఒక పన్నెండు, ఇవి ఒక పన్నెండు, ఇవి ఒక పన్నెండు, మూడు పన్నెండులు ముప్పై ఆరు. ఈ ముప్పై ఆరుని ఈ విధంగా మనం ఇలాగే కట్టుకుని చూపిస్తానండి.
శ్రీ లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితా లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. ఇలా ఈ విధంగా ఒక్కొక్కటి పైన పెట్టుకుందామండి. ఇలాగా రౌండ్ చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఒత్తి అయితే రెడీ అవుతుంది. మీకు నేను చూపిస్తాను అండి. హాయ్ అండి, ఇది అలాగో చేసుకోవచ్చు, ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టుకున్నాం కదా ఒత్తుల్ని పన్నెండు పన్నెండు చొప్పున మనం కట్టుకున్నాం. ఈ పన్నెండు ఒత్తులకి ఇలాగా ఒక దారంతో ఈ విధంగా కూడా ముడేసుకోవచ్చండి. అది చూపిస్తాను ఎలాగో మీకు. ఈ విధంగా ఈ మూడు ఒత్తుల్ని ఈ విధంగా తీసుకుని ఒక దగ్గరికి ఇలా ఎప్పుడు వేసేలాగా కాకుండా నిలువుగా అంటే రౌండ్గా చుట్టుకుని మనం ఒత్తిని వెలిగించుకుంటాము. అదేవిధంగా ఇలా కూడా చేసుకోవచ్చండి.
ఈ విధంగా మూడు వేసుకుంటే దగ్గరకు అవుతాయండి మూడును. మూడు పన్నెండులో ముప్పై ఆరు ఈ విధంగా మనకు ఒకటి అవుతాయి. ఇక్కడ ఒక ఒత్తిని పెట్టుకుని మనం ఇదే విధంగా ఇది కట్ చేసుకోవచ్చండి. ఈ మూడు పన్నెండు ముప్పై ఆరు ఒత్తుల్ని ఈ విధంగా కట్టేసుకున్నాము. ఇప్పుడు అందరూ కట్టుకునే విధంగా కాకుండా రౌండ్ షేప్లో ఈ విధంగా కూడా మనం ఒత్తిని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఒత్తికి ఒక ఒత్తి పువ్వు ఒత్తి చేసుకునే విధంగా బారుగా ఇప్పుడు మనం ఇక్కడ చిన్న ముక్కతో ఇలాగా చిన్నగా ఒక దారాన్ని పెట్టుకుని ఎందుకంటే లావు వచ్చే కొద్దీ మనకి నిలబడదండి, అందుకోసం నాకు వేలుతో చుట్టిన అవ్వదు, అందుకని నేను ఇలాగా దారాన్ని కట్టి చూపిస్తున్నాను. నాకు బాగా మానిటైజేషన్ అది రాలేదండి. మీరు మంచి కామెంట్స్ పెట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా మూడు ఏళ్ళైనా నాకు మానిటైజేషన్ అనేది రాలేదండి. నాకు మంచి కామెంట్స్ పెట్టండి, అలాగే బాగోకపోయినా నాకు వీడియోస్కి చెప్పండి, రెస్పాన్స్ అయితే ఇవ్వండి ప్లీజ్. Like, share, subscribe. ఈ విధంగా అనమాట మొత్తం చేసుకొని మనం పాల్గొన పౌర్ణమికి వెలిగించుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా, బాగా వచ్చింది. Thanks for watching అండి. Please like, share, subscribe. Thanks for watching అండి. మీకు నచ్చితే వీటిని కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుని పాల్గొన పౌర్ణమికి ఒత్తినైతే వెలిగించండి. Thanks for watching అండి. గుడ్ కామెంట్స్ పెట్టండి ప్లీజ్, లైక్ చేయండి.